శ్రీ మాత్రే నమః. ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియో ద్వారా నేను అక్షయ తృతీయ పండుగ గురించిన కొన్ని ముఖ్యమైన విషయాలని తెలియజేస్తున్నాను. ముందుగా ప్రేక్షకులందరూ ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా Matladukundam ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్షయ తృతీయ వైశాఖ శుద్ధ తదియనాడు అక్షయ తృతీయ పండుగగా మనం చేసుకుంటూ ఉంటాం. 2024 ఈ సంవత్సరం అక్షయ తృతీయ మే 10 శుక్రవారంతో రావటం ఒక విశేషం. సిరి సంపదల నొసగే శ్రీ మహాలక్ష్మిని భక్తి శ్రద్ధలతో అందరూ ఈరోజు ఆచరిస్తూ ఉంటారు. పసిడి రాసుల యొక్క పర్వదినంగా భావిస్తూ ఉంటారు. ఈ అక్షయం అంటే తరగనిది, శాశ్వతమైనది, ఖర్చు అయిపోనిది. అటువంటి అక్షయ తృతీయ గురించిన ఇంత ప్రాముఖ్యత, ఇంత ప్రాధాన్యత ఎందుకు సంచరించుకుందంటే, అక్షయ తృతీయ రోజున పరశురామ జయంతిగా చేసుకుంటారు. అక్షయ తృతీయ రోజునే వేదవ్యాసుడు విఘ్నేశ్వరుడికి మహాభారతాన్ని చెప్పటం మొదలు పెట్టగానే విఘ్నేశ్వరుడు రాయటం మొదలుపెట్టింది అక్షయ తృతీయ రోజే. శ్రీకృష్ణుడు ధర్మరాజుకి అక్షయ పాత్రని బహుకరించింది కూడా ఈ రోజే. పరమశివుని అనుగ్రహంతో కుబేరుడు సిరి సంపదలకి రక్షకుడుగా నియమితుడైనది కూడా అక్షయ తృతీయ రోజే. సింహాచలంలో చందనోత్సవం అనే కార్యక్రమం రంగరంగ వైభవంగా జరుగుతూ ఉంటుంది. అటువంటి కార్యక్రమాన్ని ఈ అక్షయ తృతీయ రోజే జరుగుతూ ఉంటుంది. నిజరూప దర్శనం కూడా ఆ రోజే స్వామివారిని తిలకిస్తాము. చూసారా అక్షయ తృతీయ రోజున ఎన్ని విశేషాలు ఉన్నాయో. అక్షయ తృతీయ పండుగ అందుకే ఇంత ప్రాముఖ్యత సంతరించుకున్నది. ఇక ఇటువంటి అక్షయ తృతీయ రోజున మనమందరం ఏం చేయాలి? లక్ష్మీదేవి పూజ, అర్చనలు, హోమాలు, జపాలు, వ్రతాలు, దానాలని చేసుకోవాలి. చాలా మందికి ఈ అక్షయ తృతీయ రోజున బంగారం కొనాలా వద్దా అనే సందేహం చాలా మందిలో ఉంటుంది. బంగారం కొనాలి అని అనుకునే వారందరూ బంగారం కొనాలి అంటున్నారు. ఈ బంగారం కొనాలి అనేది ఏ పురాణాల్లోనూ శాస్త్రాల్లోనూ ఎక్కడా ఎప్పుడూ చెప్పలేదు. అక్షయ తృతీయ అనేది మన తాతల ముత్తాతల కాలం నుంచి మనమందరం ఈ అక్షయ తృతీయ పండుగ చేసుకుంటున్నాం. కానీ ఎప్పుడైనా బంగారం కొనటం అనేది విన్నామా? కొన్ని సంవత్సరాల క్రితం నుంచి ఒక రకమైన ప్రచారం కొనసాగుతోంది ఈ అక్షయ తృతీయ రోజున బంగారం కొనాలని. బంగారం మీద ఇన్వెస్ట్ చేయటం మంచిదే, కానీ బంగారం కొనాలి అనుకునేటప్పుడు అందరూ కొనలేరు కదా. అందువలన బంగారం కొనే విషయాన్ని కొంచెం పక్కన పెట్టేసి ఆ రోజున మన ఇంట్లో ఉన్న బంగారాన్ని శుభ్రంగా కడిగి అమ్మవారి ముందు పెట్టి పూజా కార్యక్రమాలను చేసుకోవాలి.
లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి లక్ష్మీ స్తోత్రాలని, కనకధార స్తోత్రాన్ని పఠించాలి. అంతే కూడా కాదు, లక్ష్మీ నరసింహస్వామికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు ఈ అక్షయ తృతీయ. అందువలన సింహాచలంలో కూడా చందనోత్సవ కార్యక్రమం జరుపుతారు. కనుక ఈ రోజున లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన కరావలంబ స్తోత్రం చదువుకున్నట్టయితే ఎంతో ప్రయోజనకారిగా ఉంటుంది. లక్ష్మీ సంబంధించిన పూజలు చేసుకోవటం, అర్చనలు చేసుకోవటం అనేది చేయాలి. సరే, బంగారానికి బదులు కొన్ని వస్తువులని మన ఇంటికి తెచ్చుకోవచ్చు. అవి ఏంటంటే దక్షిణామూర్తి శంఖం కానీ, గవ్వలు, గోమతి చక్రాలు ఇలాంటివన్నీ తెచ్చి అమ్మవారికి ఇష్టమైన తామర గింజలు ఇలాంటి వాటిని తెచ్చి పూజా కార్యక్రమంలో చేసుకొని పెట్టుకోవచ్చు. ఈ విధంగా అక్షయ తృతీయ రోజున అమ్మవారికి ఇష్టమైనటువంటి ప్రసాదం, పాయసాన్నం నివేదన చేయటం, ఇలా పూజా కార్యక్రమాలను చేసుకుంటూ అక్షయ తృతీయ రోజున దానం అనేది చెయ్యాలి. ముఖ్యంగా అక్షయ తృతీయ రోజున దానం చేయాలటండి. పురాణాల్లో శాస్త్రాల్లోనూ పండితులు అందరూ చెప్తోంది, అక్షయ తృతీయ రోజున చేసే దానానికి అక్షయమైన ఫలితాన్ని పొందుతాం. పుణ్య కార్యక్రమాలు చేయాలి. ఈ అక్షయ తృతీయ రోజున ఏమేం దానాలు చేయాలి? ముఖ్యంగా ఎవరికి ఇవ్వాలి? బ్రాహ్మణులకి, సత్పురుషులకి దానం కనుక చేసుకున్నట్టయితే చాలా మంచిది. ఉదక బాండ దానం అన్నారు. అటువంటి దానాలను చెయ్యాలి. అక్షయ తృతీయ ఎప్పుడు వస్తుంది? వైశాఖ మాసంలో ఎండాకాలం భానుడు భగభగమంటూ మండిపోతున్నటువంటి రోజుల్లో అక్షయ తృతీయ వస్తోంది. అటువంటి రోజుల్లో ఎవరికైనా సరే దాహం మంచినీరు ఇవ్వాలి. మంచినీటిని గనక మనం ఇచ్చినట్టయితే ఎన్నో మనకి ప్రయోజనాలు చేకూరుతాయి. దాహం తీర్చిన వారం అయితే ఈ రోజుల్లో చలివేంద్రియాలు పెట్టడం, మంచినీటిని అందించడం ఇలాంటి కార్యక్రమాలు చేయాలి. పాదరక్షలు, ఛత్రం, విసిరికర్రలు తప్పక దానం చేయాలి. ఎందుకంటే అవతల వాళ్ళు ఉపయోగించుకోవడానికి వీలైనటువంటి వస్తువులని మనం దానం చేయాలి. అంతే కూడా కాదు, బ్రాహ్మణులకి వస్త్రదానం చేస్తే చాలా మంచిది. సత్పురుషులకైనా వస్త్రం అంటే అంచు కలిగినటువంటి వస్త్రం, పట్టు పంచ లేకపోతే మామూలు పంచ అయినా అంచు ఉండాలి. ప్రధానం అక్కడ అంచు కలిగి ఉంటాం. అటువంటి పంచని దానంగా ఇవ్వాలి, చాలా మంచిది. దానాల్లో కల్లా విశేషమైనటువంటి అన్నదానం శ్రేష్టం. అన్నదానం, బీదలకు అన్నదానం చేయాలి, దాహం తీర్చాలి. దేవాలయంలోకి వెళ్ళి ఆ రోజు చక్కగా వెళ్ళేటప్పుడే పెరుగుని చిలికి మజ్జిగ చేసి కొద్దిగా ఉప్పు కొత్తిమీర వేసి అటువంటి మజ్జిగని చక్కగా అందరికీ అందించాలి. గ్లాసుల్లో పోసి దేవాలయంలోకి వచ్చిన భక్తులందరికీ మజ్జిగ ఇవ్వటం, పెరుగు దానం చేయటం, మంచినీళ్ళు ఇవ్వటం, ఇలాంటివన్నీ చేస్తే మనకి ఎనలేని సంపద తిరిగి వస్తుంది. ఈ రోజు చేసిన దానానికి 100 రెట్ల కోట్ల ఫలితాన్ని మనం తిరిగి పొందుతాం. అందుకే అక్షయ తృతీయ రోజున చేసే దానానికి అంత ప్రాముఖ్యత ఉన్నది. ముఖ్యంగా మనిషి మరణానంతరం ఏం కోరుకుంటాడు? శాశ్వత స్వర్గలోక ప్రాప్తిని కోరుకుంటారు. తను స్వర్గానికి వెళ్ళి సుఖాలు అనుభవించాలంటే ఇప్పుడు దానం అనేది చెయ్యాలి. దానం ఎంత చేసుకుంటే 1 కోటి రెట్ల ఫలితాన్ని మనం పొందుతాం. భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఏం చెప్పారు? నువ్వు సంపాదించింది ఏవైనా ఉంటే దాచిపెట్టిన సొత్తు అది బతికున్నంత కాలమే నువ్వు అనుభవిస్తావు. నీ తదనంతరం చనిపోయిన తర్వాత మరణానంతరం నువ్వు సంపాదించిన సొమ్ము నీతో కూడా రాదు. అది నీ వారసులకు లేకపోతే పరుల పాలైపోతుంది. అంటే నీ సంపదను ఎక్కడికి వెళ్ళిపోతుంది? నీతో రాదు. నీ శరీరం అగ్నిపాలు, నీ అస్థికలు గంగపాలు. కానీ నీతో వచ్చేది శాశ్వతంగా నువ్వు చేసిన దానం, నువ్వు చేసుకున్న పుణ్యం నీకుతో వచ్చేది అదే నీకు శాశ్వతం చూపించేది. ఇంకోటి ముఖ్యంగా చెప్పేది ఏమిటంటే, ఈ దానం చేసుకోవటం వలన వచ్చే జన్మలో మరు జన్మలో ఉన్నతమైన కుటుంబంలో కీర్తి ప్రతిష్టలు గడించేట్టుగా పుట్టడానికి కూడా అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఈనాటి దానమే రేపటికి మనకి స్వర్గానికి మార్గం. అందువలన అక్షయ తృతీయ రోజున కంపల్సరీగా దానం చెయ్యండి, ధర్మ మార్గాన నడవండి. దైవం మీద ఆశ్రయించి ధర్మ మార్గాన్ని అనుసరించటమే మనం చేయవలసింది. అక్షయ తృతీయ రోజున చేయవలసిన ముఖ్యమైన పనులను గురించి నాకు తెలిసినవి కొన్ని మీకు తెలియజేశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి.